We want justice! We want justice! We want justice! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి గారైన వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు మరి చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నంలో ఉన్న మాకవరపాలెంలో ఉన్న మరి మెడికల్ కాలేజీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి సందర్శించడం జరిగింది. అయితే ముఖ్యంగా మా తాలూకు డిమాండ్ ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుందో, ఏదైతే ప్రభుత్వ కాలేజీలని పీపీపీ విధానంలో మరి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్. ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నాటికి కేవలం 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 17లో కూడా 7 కంప్లీట్ అయినాయి, ఒక 10 ఉన్నాయి. ఆ 10లోనే నర్సీపట్నం కూడా ఉంది. మొన్ననే చెప్పారు ఎవరు మన చంద్రబాబు గారి తాలూకా క్యాబినెట్ సమావేశంలో ఏదైతే 17 కాలేజీలు అప్పుడు జగనన్న ప్రభుత్వంలో చేశారో అందులో 7 శాంక్షన్ అయినాయి, ఉన్న 10 కూడా మరి ప్రైవేటీకరణ చేయాలి, పీపీ పద్ధతిలో చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్లో. మా తాలూకా ఉద్దేశం కూడా చెప్తున్నాను, ఈ రోజు మరి జగనన్న వచ్చిన తర్వాత ఈ 17 కాలేజీలో మా నర్సీపట్నం కూడా నిజంగా మా గర్వకారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మా ప్రాంతంలో ఒక నర్సీపట్నం నియోజకవర్గం కాకుండా వేలాది మంది ఇక్కడ చింతపల్లి నుంచి కానీ, కొయ్యూరు కానీ, జీకే వీధి మండలాల నుంచి, అలాగే ముఖ్యంగా రోలుగుంట మండలం, కోటవురట్ల మండలం, చుట్టుపక్కల ఉన్న 5-6 మరి నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా మరి కేజీహెచ్కి వెళ్ళే పరిస్థితి. అందుకని ఇక్కడ ఇది రావడం వల్ల ఏంటంటే అందరికీ కూడా ఫ్రీగా వైద్యం, ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే మధ్యతరగతి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ వైద్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఈ పీపీపీ విధానం ఇవ్వడం వల్ల ఏంటంటే అది ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇప్పుడు చాలా మంది అంటున్నారు పీపీపీ విధానం అంటే ఏంటంటే ఇక ప్రభుత్వానికి ప్రైవేటుకి ఒక అనుసంధానంతో కార్యక్రమం చేయడం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైతే కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ చేస్తుంది కానీ ఇందులో ఏం చేయదు. మొత్తం అంతా కూడా ఎవరైతే ప్రైవేట్ సంస్థలకు ఇచ్చారో వాళ్ళే దీన్ని నిర్మాణం చేయడం కానీ, ఖర్చు పెట్టడం కానీ, మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తారు. ఓన్లీ కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ. దాన్ని చేయడం వల్ల ఏంటంటే ప్రైవేట్ ఎలాగుందో మన అక్కడ వైజాగ్లో ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఇక్కడ ఉచితంగా వైద్యం చేయరు, ఉచితంగా వైద్య పరీక్షలు చేయరు, ఉచితంగా ఆపరేషన్ చేయరు. ప్రతిదీ కూడా వైజాగ్లో పెద్ద హాస్పిటల్లో ఏ విధంగా మనం మరి బిల్స్ వస్తాయో అదే విధంగా వస్తాయి. అదే ప్రభుత్వ పరంగానే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చారో మెడికల్ కాలేజ్ అదే విధంగా కొనసాగితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రాంతంలో కొన్ని వేల మందికి కూడా ఫ్రీగా వైద్యం దొరుకుతుంది, ఫ్రీగా వైద్య పరీక్షలు చేస్తారు, ఫ్రీగా అన్ని కూడా ఆపరేషన్లు కూడా చేస్తారు. కనుక దీని డిమాండ్ ఏంటంటే కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో కూడా జగనన్న ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం ఇది. కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా మేము కోరుతున్నాం, రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం, ఈ ప్రాంతంలో చాలా అవసరం కనుక ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఎవరో ప్రైవేట్ వారు కట్టబెట్టి ఈ మా ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ద్రోహం చేయకూడదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి పార్టీలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ మెడికల్ కాలేజీ కోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నాం. జై జగన్ సార్.
We want justice! We want justice! We want justice!
లాలి గణేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం!
We want! We want! We want!
వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం!